నేడు జెడ్పీహెచ్ఎస్ మీనేపల్లి కళ్యాణ్ ప్రాథమిక పాఠశాల మీనేపల్లి కళ్యాణ్ పాఠశాల వరణలో పేరుకుపోయిన ముక్కలలో గుంతలలో విష సర్పాలు తిరుగుతున్న సందర్భంగా పులు మామిడి గ్రామానికి చెందిన రత్నముల్ల రవీందర్ రెడ్డి స్పందించి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పిల్లలపై ఉన్న ప్రేమతో విద్యా అభిమానంతో చెత్త గుంతలను జేసీ సాయంతో పూర్తిగా తొలగించి పిల్లలను విష సర్పాల బారి నుండి కాపాడడం జరిగింది అదేవిధంగా ఎంతో ప్రయాసాలకు వచ్చి మండలంలోని దాదాపు ప్రభుత్వ పాఠశాలలు అన్నిటిని పరిశుభ్రం చేస్తూ విద్యార్థుల యొక్క ప్రాణాలు కాపాడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ స్కూల్ ఆవరణలో ఇటీవల కొన్ని విషసర్పాలు తిరగడం జరిగింది అయితే రెండు రోజుల క్రితము ఇది మా గ్రామస్తులైనటువంటి కావల్ కావలిసేఖరు సరే ఇటువంటి గ్రౌండ్స్లో ఏదన్నా గట్టి కానీ ఇలాంటి చెత్త కానీ ఏదన్నా ఉంటే క్లీన్ చేయడానికి పుల్మామిడి వాస్తవిలు రత్నం వల్ల రవీందర్ రెడ్డి గారు వాళ్ళు స్వచ్ఛందంగా మండలంలో అన్ని పాఠశాలల్ని శుభ్రం చేయించున్నారు సార్ అని ఒక విషయం చెప్పడం జరిగింది దానికి మేము కూడా ఈ రవీందర్ రెడ్డి గారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయడం వల్ల ఆ రోజే వారు స్పందించి తప్పకుండా చేద్దాం సార్ మీ పాఠశాల గ్రౌండ్లో కూడా మరి తప్పకుండా క్లీన్ చేద్దాము ఒకటి రెండు రోజులు టైం ఇవ్వమని అడిగింది మరి ఆ సందర్భంగా వారు అందులో భాగంగానే ఈరోజు వారే స్వయంగా నాకు ఫోన్ చేసి సార్ ఈరోజు జేసీబీని పంపినా మరి మీ గ్రౌండ్లో క్లీన్ చేయడానికి కానీ స్వచ్ఛందంగా వాళ్ళే అడగడం జరిగింది సో నేను కూడా దానికి స్పందించి ఇమీడియట్గా పంపండి తర్వాత అంతకన్నా ఎక్కువ అదృష్టం అని కోరడం జరిగింది మరి జేసీబీతో పాటు వారే స్వయంగా మా పాఠశాలకు ఇచ్చేసి వారే ఇక్కడ దగ్గర ఉండి పాఠశాలను ఇంత పరిశుభ్రంగా వాళ్ళు మొత్తం ఎక్కడ గడ్డి లేకుండా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వారి పాఠశాలను ఎంతో నీట్గా చేసే విధంగా వారు ఇంకా జేసీబీ నడుస్తూనే ఉంది సో వారికి ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని మండలంలో అన్ని పాఠశాలలను వాళ్ళు ఈ విధంగా చేస్తున్నందుకు నిజంగా చాలా గొప్ప విషయం మేము మా పాఠశాల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు